Hi everyone. ప్రతి తల్లిదండ్రి కోరిక తమ బిడ్డ విజయం సాధించాలి అని ఉంటుంది. కానీ విజయం ఒక్కసారిగా రాదు. చిన్నప్పటి నుంచి కొన్ని మంచి అలవాట్లు ఏర్పడితే అది పిల్లల జీవితాన్ని మారుస్తుంది. ఇప్పుడు నేను ఒక చెక్ లిస్ట్ ఇస్తాను చూడండి. ఇది మీ పిల్లల జీవితంలో ఎంత విజేతత్వం ఉందో చెప్తుంది. ఈ చెక్ లిస్ట్లో ఉన్నవి మీ పిల్లల్ని అడగండి. దీనిలో మీకు ఎన్ని పాయింట్స్ వచ్చాయో చెక్ చేసుకొని నాకు కామెంట్లో షేర్ చేయండి. నెంబర్ వన్, నాకు బాగా చదువుకోవాలని ఉంది అమ్మా అని చెప్తూ ఉంటాడా? నెంబర్ టూ, నేను విజయం సాధించాలనుకుంటున్నానమ్మా అని చెప్తాడా? నెంబర్ త్రీ, వీలైనంత వరకు సరదాలను విడిచిపెడతాడా? నెంబర్ ఫోర్, టీవీ చూసే సమయాన్ని కంట్రోల్ చేస్తాడా? నెంబర్ ఫైవ్, క్లాస్ నోట్స్ తప్పక రాసుకుంటాడా? నెంబర్ సిక్స్, తల్లిదండ్రులతో చెప్పించుకోకుండా చదువుకుంటాడా? నెంబర్ సెవెన్, క్రమం తప్పకుండా స్కూల్కి వెళ్తాడా? నెంబర్ ఎయిట్, శరీరానికి అవసరమైన వ్యాయామం లాంటివి చేస్తూ ఉంటాడా? నెంబర్ నైన్, స్టడీని నిర్లక్ష్యం చేసే ఫ్రెండ్స్ని విడిచిపెడతాడా, దూరంగా పెడతాడా? నెంబర్ టెన్, పరీక్షల సమయంలో సినిమాలు, షికార్లు ఇలాంటి వాటికి దూరంగా ఉంటాడా? టిక్లు పెట్టారు కదా, మీ పిల్లల చదువు విజయం సాధించే బాటలో ఉంటే సిక్స్ పాయింట్స్ అయినా అవును అనే సమాధానం వస్తుంది. రాకపోయినా కంగారు పడకండి, ఇదే సరైన సమయం. ఈ అలవాట్లు మీ పిల్లల చేత సాధన చేయించండి. మీ పిల్లలు కూడా గొప్ప విజేతలు అవుతారు. మీ పిల్లల విజయానికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అని మీకు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని విలువైన parenting tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.